Hi, hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe పండుమిర్చి టమాటో రోటి పచ్చడి. పండుమిర్చిని నీట్గా తొడాలు తీసుకుని వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని పండుమిర్చిని చిన్నగా ఘాటు పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా నూనెలో వేసుకున్న పండుమిర్చిని 2 సార్లు తిప్పుకొని మూత పెట్టి ఓ 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కుక్ అవనివ్వండి. ఇలా చక్కగా వేగిపోయిన పండుమిర్చిలో సన్నగా తరిగి పెట్టుకున్న 4 పెద్ద టమాటోలని యాడ్ చేసుకోవాలి. ఎక్కడ వాటర్ యాడ్ చేయకూడదండి, ఓన్లీ ఆయిల్లో మాత్రమే కుక్ చేయాలి. అన్నీ బాగా కలుపుకుని మూత పెట్టి మరో 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కుక్ అవనివ్వండి. టమాటోలో ఉన్న మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయి టమాటోలు నీట్గా ఇట్లా వేగిపోయిన తర్వాత చిన్న సైజు నిమ్మపండు చింతపండుని 4 లేక 5 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకుని ఇంకో 2-3 నిమిషాలు కుక్ అవనివ్వండి. ఇలా పూర్తిగా వాటర్ ఏమీ లేకుండా చక్కగా వేగిపోయిన వాటిని చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని 1 స్పూను కల్లుప్పు లేదా సాల్ట్, 1.5 స్పూను జీలకర్ర యాడ్ చేసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటో పండుమిర్చి మిశ్రమాన్ని కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1.5 స్పూన్ ఆయిల్ వేసి వేడవనివ్వండి. ఇలా వేడైన ఆయిల్లో పోపు కోసం 2 ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, సాయి మినపప్పు అన్నీ వేసుకుని నీట్గా వేయించుకోవాలి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళకి ఇది ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలా పోపులో అన్నీ వేసుకుని చక్కగా దోరగా వేయించండి.
ఇలా దోరగా వేగిన వాటిలో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుని వేయించుకుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో మిశ్రమాన్ని ఇందులో వేసి ఆయిల్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో ఉండాలి. ఇలా మొత్తం అంతా ఆయిల్ కలిసిపోయి పోపు మొత్తం పచ్చడికి పట్టేలాగా తిప్పుకోండి. అంతే, మన పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యితో ఆరగించండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.